అన్నపూర్ణ రిజర్వాయర్లో ఉచిత చేప పిల్లలను మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ విడుదల చేశారు. కన్నపురంలోని అన్నపూర్ణ రిజర్వాయర్లోని 12 లక్షల చేప పిల్లలను వేయాలని లక్ష్యంగా పెట్టుకోగా ఈరోజు 2 లక్షల చేప పిల్లలను వేయటం జరిగిందని ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలోని ముదిరాజ్ నేతలు చొప్పరి రామచంద్రం, జిల్లా మత్స్య పారిశ్రామికవేత్త సహకార సంఘం అధ్యక్షులు చొక్కాల రాము, జిల్లా ముదిరాజ్ సంక్షేమ సంఘం అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
దాదాపుగా 13 లక్షల చేప పిల్లలు శాంక్షన్ అయితే ఈరోజు 2 లక్షల చేప పిల్లలను ఈ యొక్క అన్నపూర్ణ రిజర్వాయర్లో వేయడం జరిగింది. మరి దీని కింద చాలా వరకు కోఆపరేటివ్ సొసైటీస్ అవన్నీ కూడా ఉన్నాయి. వీళ్ళందరూ కూడా ఈరోజు పాల్గొనడం జరిగింది. మరి ప్రభుత్వం ఏదైతే తలపెట్టిందో ముదిరాజుల కోసం కానీ, గంగపుత్రుల కోసం కానీ, వాళ్ళ జీవనోపాధి కోసం, అదేవిధంగా మత్స్య సంపదను సృష్టించాలన్న లక్ష్యంతో, దాన్ని అధికం చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు చేప పిల్లలను ఈ అన్నపూర్ణ రిజర్వాయర్లో వదలడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మండలాధ్యక్షులు, అదేవిధంగా ఫిషరీస్ కమిటీ చైర్మన్, అదేవిధంగా డిఎఫ్ఓ గారు, ఇతర తదితరులు అందరూ పాల్గొన్నారు. వారందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నారు.
రాజన్న సిరిసిల్ల జిల్లాలోని అన్నపూర్ణ ప్రాజెక్టులో గవర్నమెంటు ఉచిత చేప పిల్లల పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు అన్నపూర్ణ ప్రాజెక్టులో 13,69,000 చేప పిల్లలను ఈరోజు అనంతగిరి ప్రాజెక్టులో కలపడం జరుగుతుంది. మరియు ఇక్కడ మన రాజన్న సిరిసిల్ల జిల్లాలోని ఉచిత చేప పిల్లలు 1,48,00,000 చేప పిల్లలను మన జిల్లాలో కలపడం జరుగుతుంది. దానికి గాను మన రాజన్న సిరిసిల్ల జిల్లాలోని 168 సొసైటీలకు 456 చెరువులు ఉన్నాయి. ప్రతి చెరువులో ఉచిత చేప పిల్లలు కలిపే దిశగా ప్రభుత్వం ఉచిత చేప పిల్లలు అందిస్తుంది. దీనిలో భాగంగా మరియు ప్రతి మత్స్య కార్మికుడు ఈ చేపల వృత్తిపై ఆధారపడి జీవిస్తున్నటువంటి ఈ జిల్లాలో 10,000 మంది దాదాపుగా జీవనోపాధి పొందుతున్నారు. వారిని ఈ చేపల వృత్తిపై ఆధారపడి మరియు 10,000 మంది కుటుంబాలను ఆర్థికంగా ఎదగాలని చేపల వృత్తిపై ఆధారపడి జీవిస్తున్నటువంటి కుటుంబాలు ఏవైతే మా రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నాయో.